Hello everyone, welcome to Suji's Kitchen vlogs. చూస్తున్నారు కదండి, నేను నెయ్యి అయితే ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఇది మ్యాక్సిమం 150 గ్రామ్స్ నుంచి 200 గ్రామ్స్ వరకు అయితే ఉంటుంది. చాలా బాగుందండి నెయ్యి స్మెల్ కూడా చాలా బాగుంది. నెయ్యి స్మెల్ నేనైతే 20 డేస్ నుంచి నెయ్యి మీగడైతే దాస్తున్నాను ఫ్రీజర్లో. 20 డేస్ నుంచి దాచిన మీగడతో అయితే చేశానమాట ఈ నెయ్యి అనేది. చాలా బాగుంది నెయ్యి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అండి. అసలు బయట కొనొద్దు నెయ్యి అనేది. చిన్నపిల్లలు ఉంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా మీరే చేసి పెట్టండి నెయ్యి అనేది. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే నేను చెప్తాను మీకు, తప్పకుండా ట్రై చేయండి. ఈ మీగడ చూపిస్తున్నాను కదండి, ఈ బాక్స్ మీగడ అయితే నేను 20 డేస్ నుంచి దాస్తున్నాను ఫ్రీజర్లో. 20 డేస్ దాసిన మీగడ మొత్తం బాక్స్ అయితే ఫుల్ అయిపోయింది. ఈ మీగడ నేను ఒక జార్లో, ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా ఉంది నేను మీగడ అనుకుంటే 2 టైమ్స్ పట్టుకోండి, లేదంటే ఒక పెద్ద పెద్ద జార్ ఉంటుంది కదా మిక్సీ జార్, అందులో వేసేసుకోండి. అందులో వేసేసి 2-3 టైమ్స్ మాత్రం బ్లెండ్ చేయండి. అప్పుడు చక్కగా మెత్తగా ఇలా అయితే వస్తుంది వెన్న అనేది. దీన్ని మనం వాష్ చేసుకోవాలన్నా డైరెక్ట్గా అయితే మనం కాగపెట్టకూడదండి, వాష్ చేయాలి. ఎందుకంటే దాని పులుపు ఉన్నా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. అందుకని నేనైతే ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను ఈ మీగడంతా వెన్న మొత్తం అని. అయితే నేను కూల్ వాటర్ అయితే పెట్టుకున్నానండి ఫ్రీజర్లో. ఎందుకంటే కూల్ వాటర్ వేసేస్తే మనకి చక్కగా మీగడ వెన్నంతా కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇక మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. కావాలంటే మీరు కవంతో చిలుక్కోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే మిక్సీ జార్లో వేసి పెట్టానండి. ఇలా ఒక గ్లాస్ అయితే కూల్ వాటర్ తీసుకొని మొత్తం కడుపు వాష్ చేస్తున్నాను. వెన్నంతా చక్కగా పైకి వస్తుంది వెన్న మొత్తం. చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. బయట అసలు నెయ్యి తీసుకోవద్దు. ఏదైనా కూడా ఇప్పుడు కెమికలే కదా, ఏది మనకి ప్యూర్గా దొరకట్లేదు. చక్కగా వెన్న చూసారా వాటర్లో నుంచి పైకి ఎలా తేలుతుందో, అలా కూల్ వాటర్తో అయితే మీరు ఒక గిన్నె వాటర్ పెట్టుకోండి. డీప్ 20 మినిట్స్లో కూల్ అయిపోతే ఆ కూల్ వాటర్తో మనం అయితే చక్కగా ఇలా వాష్ చేసుకోవచ్చు. వెన్న ముద్ద అనేది ఇలా వచ్చిందనమాట. నేను దాన్ని అన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నేను ఏదైతే బాక్స్లో తీసని చెప్పానో అంతలోనే వేసాను అనమాట వెన్న ముద్ద అంతా, వెన్న అంతా కూడా. చూడండి ఎంత బాగుందో క్రీమీగా ఫ్రెష్ వెన్న. మనం దీంతో కూడా చాలా ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు, పిల్లలకి చేసి పెట్టచ్చు. నేను వీడియోస్ అనేవి షూట్ చేస్తాను తప్పకుండా వెన్నతో ఏం చేయొచ్చు అనేది. ఇంకా నేను ఇవి గిన్నెలో వేసేసుకొని దీన్ని అయితే కాగబట్టేసుకుంటున్నానండి నెయ్యి కోసం. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఎక్కువ సేపు కూడా టైం పట్టదు, 10 to 15 మినిట్స్లో మీకు నెయ్యి అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఇలా కాగపెట్టాలన్నమాట, పొంగుతూ ఉంటుంది. ఒక స్పూన్తో తిప్పుతూ ఉండండి పొంగిపోకుండా. ఆ మీగడ అనేది స్పూన్తో తిప్పుతూ ఉండాలి. నేనైతే కలర్ మంచిగా రావాలి, నెయ్యి స్మెల్ బాగుండాలి అని చెప్పేసి మీకైతే ఒక టిప్ చెప్తాను. ఏం లేదండి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అయితే మెంతులు అయితే నేను యాడ్ చేస్తాను. మంచి కలర్ వస్తుంది నెయ్యికి, అలాగే స్మెల్ కూడా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది స్మెల్ అనేది. ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది నెయ్యి అనేది. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతాయి మెంతులు. నేను ప్రతి ఏది చేసినా కూడా మెంతులు అనేది యాడ్ చేస్తానండి. మీరు కూడా అలవాటు చేసుకొని చాలా మంచిది హెల్త్కి. పిల్లలు ఉంటే పిల్లలు కూడా అలవాటు చేసి డైరెక్ట్గా తినలేరు కదా, అందుకనే అలా మీరు చేసే వంటల్లో కొంచెం మెంతులైనా మెంతు పొడిని వేస్తే చాలా మంచిదన్నమాట. నెయ్యి అయితే చూస్తారు కదా కలర్ ఎంత బాగుందో.
మెంతులు వేయడం వల్ల మంచి కలర్ అయితే వచ్చింది నెయ్యికి. ఈసారి తప్పకుండా మీరు నెయ్యి చేసేటప్పుడు యాడ్ చేయండి. చిన్న టేబుల్ స్పూన్ మెంతులు వేయండి, మంచి కలర్ అను స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది కరివేపాకు వేస్తారు స్మెల్ రావడం కోసం, కొంతమంది కొన్ని కొన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అన్నమాట. నేనైతే మెంతులు యాడ్ చేశాను. చూసారు కదండి నెయ్యి వచ్చింది. ఎలాంటి వేరే డస్ట్ పార్టికల్స్ కూడా ఏమీ లేవు, అందుకని నేను వడకట్టట్లేదు, డైరెక్ట్గా అలా జార్లోకి వేసేసుకుంటున్నాను. నాకైతే ఆ జార్ నిండింది, ఇంకొంచెం కూడా ఎక్స్ట్రా మిగిలింది గిన్నెలో, అదిగో చూపిస్తున్నాను కదా, అది కూడా ఇంకా మిగిలిందనమాట. అడుగున మెంతులు వేసాను కదా, కొంచెం అడుగంటుంది, మెంతులు కూడా కొంచెం రెడ్డిష్ వచ్చేసాయి అనమాట. అందుకనే కొంచెం అడుగున అలా నల్లగా మాడిపోయింది. ఇంకోసారి నేను వేరే ఇంకా నెక్స్ట్ వీడియోలో ఒక టిప్ చెప్తానండి. ఏంటంటే నెయ్యి గిన్నె మనం కాగబెట్టిన తర్వాత అడుగంటుతుంది కదా, అది తొందరగా పోదు. 2-3 డేస్ అయినా నేనైతే అలానే పక్కన పెట్టేస్తాను, తోమలేక బద్ధకం వచ్చేసి. అది ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో కూడా నేను వీడియో అయితే షూట్ చేస్తాను ఖచ్చితంగా. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో నెయ్యి అయితే మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please subscribe my channel.